హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మరి ఈరోజు మరలా మీ ముందుకు వచ్చేసాను. మా బాబాకి ఏ విధంగా ఈరోజు చాలా వెరైటీగా మీరు ఎప్పుడూ చూసుండ్రు, అబ్బే ఇలా చేస్తారా అని అనుకోవచ్చు. మన ఇండియాలో ఉన్న వాళ్ళు చాలామందికి తెలిసి ఉండొచ్చు. నేను అలా టిఫిన్ చేస్తున్నాను అనమాట. చిన్న వీడియో, ఓకేనా? అది ఎలా చేస్తున్నాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ మొట్టమొదటిగా లైక్ చేయండి ప్లీజ్ అండి. మీరు లైక్ చేసిన వాళ్ళు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే ఇంకో అంతమందికి నా వీడియోని యూట్యూబ్ సపోర్ట్ చేస్తుందంట, ఓకేనా? మరి లైక్ చేస్తారు కాదు, అలాగే చూసిన ప్రతి ఒక్కరూ ఎలా ఉంది ఏంటి ఏమైనా ప్రాబ్లం ఉన్నా అదే నా వీడియోలో కామెంట్ చేయండి, ఓకేనా? మర్చిపోవద్దు. మరి నాకు ఎంత సపోర్ట్ చేస్తున్నా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇదిగో చూడండి, ఇది బ్రెడ్ అన్నమాట. ఆయన డైటింగ్ ఫుడ్ అన్నాను కదా, ఇది బ్రెడ్. ఇదిగో ఈ విధంగా ఉంటుంది, నువ్వులతో కలిసి. అలాగే మిరియాల పౌడరు, సాల్టు. ఇదిగో ఈ కాయ మీకు తెలిసే ఉంటుంది కదా, దీని పేరు నాకు తెలీదు. ఈ కాయ ఒకటి, గుడ్డు ఉడకబెట్టి తీసుకున్నా అండి, ఒలిసేసాను, ఉడకబెట్టి తీసుకున్నాను గుడ్డు. అలాగే ఇది జీలకర్ర ఆకండి, ఇక్కడ కువైట్లో ఉంటుంది, స్వింద్ అంటారు దీన్ని. చిన్న ఆకు, నిమ్మకాయ ఒక బద్ద, ఇది పెరుగండి. ఈ పెరుగు వేసి ఇప్పుడు నేను ఎలా చేస్తాను ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను, ఓకే అండి. మరి ఈ బ్రెడ్ని ముందుగా దీని మీద వేడి చేసుకోవాలన్నమాట. వేడి చేసుకోవాలి. ఆల్రెడీ ఆన్ చేశాను, ఓకేనా? ఇంతలో ఈ మిక్సీ పట్టాలన్నమాట. ఇవి ఈ గుడ్డు, ఈ కాయ, ఈ ఆకు, ఈ పెరుగు, ఈ మిరియాల పౌడర్, ఈ సాల్ట్, ఈ నిమ్మరసం వేసి ఇది మిక్సీ పడతానండి, ఓకేనా?
ఈ ఫ్రూట్స్ కూడా కడిగేస్తానండి, ఓకేనా? సగం వేపాను అనమాట. అమ్మో, తొక్క తీసేసి మిక్సీలో వేసుకుంటున్నాను.
అది కట్ చేసేసాను కదండి. ఇప్పుడు గుడ్డు, అయ్యో అది వద్దులే. ఇప్పుడు ఈ ఆకు కట్ చేస్తాండి. మళ్ళీ లలిత తీస్తుంది వీడియో. ఇప్పుడు నిమ్మరసం వేసుకుందామండి. గింజలు అడిపోయాయి, తీసేస్తానులే స్పూన్తో. ఓకే, ఇప్పుడు పెరుగు వేసుకుందామండి. 2 స్పూన్లు వేసాను అనమాట. అలాగే కొద్ది సాల్ట్, కొంచెం మిరియాల పౌడరు, ఉడికి ఎక్కువ. ఓకే అండి, ఇప్పుడు మిక్సీ పడతాను. ఇంకోండి, మిక్సీ పట్టాక ఈ విధంగా ఉన్నది, కనిపిస్తుందా? ఇప్పుడు దీన్ని ఈ బ్రెడ్కి రాయాలన్నమాట. బ్రెడ్ని ఇప్పుడు కాల్సానండి. మా బాబాకి అనమాట ఇది. ఈ టిఫిన్ ఈ ఒక టిఫిన్ ఇలా చేసింది ఓన్లీ మా బాబాకి. ఓకే, ఇంకెంత ఇలాగే తినేస్తారు. దీంతో పాటు గవ్వ.
కరెక్ట్గా 4 పీసులకు వచ్చిందండి. ఓకే, ఇది ఇలా అయిపోయింది. ఇంకా పెట్టేసి అన్ని గవ్వ మంచినీళ్ళు అవన్నీ పెట్టేసి అట్టుకెళ్తాను. ఓకేనా? ఇంకండి కాఫీ మంచినీళ్ళు చేసినవి పట్టుకెళ్తున్నాండి బాబాకి. ఓకేనా? ఎలా ఉందండి కామెంట్ చేయండి. ఓకే అండి, ఎలా ఉంది ఏంటి చిన్న వీడియో. మరి ఎన్ని నిమిషాలు వచ్చిందో, 5 నిమిషాలు వచ్చిందో పైన.